భారతదేశం ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ఐలాండ్ని మహత్తర ఫైనాన్షియల్ హబ్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. అదే గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్. అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో దక్షిణ చివరలో ఉన్న గ్రేట్ నికోబార్ ఐలాండ్ ఇప్పుడు భారత ప్రభుత్వ బహుళ స్ట్రాటజికల్ ప్రాజెక్ట్కి కేంద్రంగా మారబోతోంది. సుమారు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల వ్యయంతో రూపొందుతున్న ఈ ప్రాజెక్టులో ఒక ఇంటర్నేషనల్ కంటైనర్ పోర్ట్, ఒక greenfield international airport, power plant మరియు ఒక కొత్త టౌన్షిప్ నిర్మాణం జరుగుతుంది. ఈ ఐలాండ్ మలక్కా స్ట్రైట్ దగ్గర ఉండటంతో భారత సముద్ర భద్రతకు స్ట్రాటజికల్గా చాలా ముఖ్యమైనది. సింగపూర్, కొలంబో వంటి పెద్ద పోర్ట్లకు పోటీగా ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేస్తున్నారు. కానీ దీనికి వ్యతిరేకంగా పర్యావరణవేత్తలు మరియు ఆదివాసీ తెగల హక్కుల సంఘాలు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే నూట ముప్పై చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం తొలగించబడుతుంది మరియు షోంపెన్, నికోబరీ తెగల నివాస ప్రాంతాలపై ప్రభావం పడే అవకాశం ఉంది. అదనంగా ఇది భూకంపాలు, సునామీలకు అత్యంత ప్రబల ప్రాంతం కూడా. గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ భారత భవిష్యత్తుకి ఒక ఆర్థిక అవకాశం కావచ్చు, కానీ ప్రకృతి మరియు ఆదివాసీ జీవనానికి ఒక పరీక్ష కూడా. మీ అభిప్రాయమేంటి? కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.